Morning friends. మనం చిన్నవాళ్ళ కాంచి పెద్దవాళ్ళ దాకా, ధనవంతుల కాంచి పేదవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ అనే మాట ఏంటంటే, మేము మంచి చేసాం, మాకు ఎందుకు ఇలా జరిగింది. మనం మంచి చేసామని మన మనసుకు అనిపించింది, మనం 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 చేసిన మంచి అవతలోడు చెడుగా అనిపించింది. ఈ సమాజంలో రెండు రకాల మనస్తత్వాలు కాదు, మూడు రకాల మనస్తత్వాలు గల వాళ్ళు ఉంటారు. రెండు రకాల మనస్తత్వాలు గల వాళ్ళు వారి యొక్క ఆధిపత్యం కోసం పోరాడుతుంటారు. ఈ మూడో రకం మనస్తత్వం గల వాళ్ళు ఎటు గాలి వాటంగా ఉంటే అటు వెళ్ళిపోతారు. అంటే అవకాశవాదం. ఎందుకంటే బలహీనులు వాళ్ళు. భయపెడితే భయపడతారు, ఆశ పెడితే ఆశపడతారు, మోసం చేస్తే మోసపోతారు. వాళ్ళే అటు ఇటుగా ఉంటారు. దీనిని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, మనం ఆశతో ఎవరికైనా ఏదైనా పెడితే వాళ్ళ ఆశతో దగ్గరికి వస్తారు. ఈ నీకు మించి ఇంకొకటి అవతల వాడు ఇస్తాడంటే అటు వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడ కృతజ్ఞత ఏముండదు. ఎందుకంటే ఆకలి కొన్నవాడికి ఆశే కదా, ఆశే కదా. ఏదన్నా ఎవరైనా ఎవరైనా పది రూపాయలు ఎక్కువ ఇస్తారంటే వాళ్ళ పక్కకి వెళ్ళిపోతారు. సామాన్య జనాలు మనం ఎన్ని చేసినా ఏం చేసినా, మనం ఎంచి ఎన్ని మంచి పనులైనా చేసుకుని ఎవరైనా కానీ, బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరిలైనా కానీ, మానవుడు ఆశాజీవి. ఆశ ఆశ వైపే నడుస్తూ ఉంటాడు. దాన్ని ఆశ పెట్టి సక్సెస్ చేసుకునేది కొంతమంది. మళ్ళీ అదే ఆశ ఆశ పెట్టి అవతల సక్సెస్ అవుతాడు, యువతలోడు పోతాడు. మనం ఏది ఏ ట్రిక్ అయితే పాటిస్తామో అదే ట్రిక్ ఒకసారి మనకు సక్సెస్ సక్సెస్ని ఇస్తే, అదే ట్రిక్ రెండోసారి మనకు ఫ్లాప్ని ఇస్తుంది. ఇది ఈ సామాన్యుడి కాంచి ధనవంతుడి దాకా జరిగేది ఇదే. వ్యాపారస్తులు కాంచి వ్యాపారస్తులు కూడా అదే కదా. మనకి ఇప్పుడు మనకి రిలయన్స్లో మన ఏడు వేల రూపాయలు బట్టలు కొంటే మూడున్నర వెయ్యి ఫ్రీ అన్నారు. ఆశపడి వెళ్ళాం. అక్కడ మనం కోరుకునే ఏ ఆఫర్లు లేవు. అలాగే ఉంటుంది. ఆశ పెడితే అక్కడ దాకా నడిపిస్తాం. అది ఒకసారి సక్సెస్ అయితే ఒకసారి మళ్ళీ అది పనిచేయదు. ఆశ మానవుడు ఆశాజీవని నేను చెప్పదలుచుకున్నా. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, జనరల్గా చెప్తున్నా. Thank you friends.